May coming sir?
Come in.
<laughs> Hello sir, I'm ABS Ali Baba Saigal.
Yes, I am MS Mylavarapu Suryam.
ఓహో, మన ఇద్దరి పేర్ల లాస్ట్లో ఎస్ ఉంది. <laughs> లోన్ కావాలి.
ఏం కావాలి? దేనికి?
Business development, group of business, travels, fresh market, shoe mart, ETC.
ఏం business? Which groups? అన్ని బిజినెస్లు ఉన్నాయా నీకు?
ఎస్, అన్ని నావే. One and only chairman.
Turn over papers ఉన్నాయా?
లేవు.
లేకపోతే లోన్ ఎలా ఇస్తారు?
<laughs> అందరికి ఎవరు, బట్ నాకు ఇస్తారు.
ఎందుకలా?
మీరు సిన్సియర్, సీనియర్స్, హానెస్టే కాకుండా యూత్ని పైకి తీసుకురావాలని కడియం పెట్టుకున్నారని నా దగ్గర బలమైన ఆధారాలు ఉన్నాయి. మీరు 1981లో బ్యాంకులో ప్యూన్గా జాయిన్ అయ్యారు. పని విషయంలో పక్కవాడిని కూడా పట్టించుకోకుండా వాడి పని కూడా మీరు చేస్తూ పనిదక్షుడిగా పేరు పొందారు. Am I right? 1988లో మీకు క్యాషియర్గా ప్రమోషన్ వచ్చింది. లెక్కల్లో 5 లక్షలు తేడా వస్తే మీ సొంత ఆస్తి అమ్మేసి బ్యాంక్ లోన్ కట్టేశారు. ఈ విషయం తెలిసిన మీ ఆవిడ మీకు విడాకులు ఇచ్చేసి పక్కింటితో చంపించేసింది. అప్పటి నుంచి మీకు నో ఫుడ్, నో బెడ్. రెండో పెళ్లి చేసుకుందామని మీరు ముందడుగు వేయబోయారు. మీకు మ్యాటర్ లేని తెలిసి వాళ్ళు వెనకడుగేశారు. అప్పటి నుంచి ఈ బ్యాంకును పట్టుకొని ఏలాడుతున్నారు. జనక్ జనక్ పాయల్ బాజే. అలాంటి తొంటరి గతంతో ఇప్పుడు మీరు ఒంటరిగా ఉంటున్నారు.
నా గురించి నాకు తెలియని విషయాలు కూడా నువ్వు సేకరించావంటే నువ్వెంత పెర్ఫెక్టో నాకు అర్థమవుతోంది.
అంటే మీరు నాకు ఇప్పుడు లోన్ ఇస్తున్నారా?
నో, ముందు నేను వచ్చిన ఈ వ్యాపారాలన్నీ నా కళ్ళతో చూసి తర్వాత లోని వాళ్ళ వద్దా అనేది నేను డిసైడ్ చేస్తాను.
ఒకవేళ కంపెనీ చూసిన తర్వాత ఏమనంటే?
నెవర్. మా బ్యాంక్ పేరేంటి?
UCIC.
UC అంటే ముందు నువ్వు చూడు, ఐసీ అంటే తర్వాత నేను చూస్తాను. నచ్చితే లోన్ ఇస్తాను, నచ్చకపోతే లోన్ ఇవ్వను. How is it?
ఓహో, మీ బ్యాంకులో ఇంత అర్థం ఉందా? బాగుంది సార్, రండి వెళ్దాం.
నడవండి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఓకే, రండి సార్, రండి
సార్ పైసలు.
సార్. డబ్బులు అంటే ఇచ్చే.
వచ్చింది నీ పని మీద కదా.
అదే సార్, వచ్చినప్పుడు చూసుకోలేదండి.
దేన్ని?
నా జేబులో పర్సుని. నాకు లోన్ ఇస్తారు కదా, దాంట్లో నుంచి కట్ చేసుకుని ఇద్దరు కానీ ఇచ్చే.
అదేంటయ్యా, లోన్ ఇవ్వాలో లేదో డిసైడ్ చేసుకోలేదు, అప్పుడే దాంట్లో నుంచి కట్ చేసుకోమని కమిట్మెంట్, అంత కాన్ఫిడెన్సా?
అరే నా పైసలు ఏంటి?
ఇచ్చేసాడు సార్. లావుగా ఉన్నాడు, కుటీలా ఉన్నాడు.
భలేవాడు బాబు, గొప్ప కేసు దొరికింది. ఇదిగో తీసుకో వెళ్ళు. బాబు, మీ ఆఫీస్ ఎక్కడా?
ఆఫీస్ లేదండి, కంపెనీస్ ఉన్నాయి.
ఏవి?
ఇదిగో ఈ బోర్డులో.
Alias group of companies, alias fresh vegetables, alias shoe mart, alias real estate. ఇన్ని కంపెనీలు ఉన్నాయి మీకు?
Good morning sir.
Good morning.
ఎవరి అమ్మాయి?
నా సెక్రటరీ సార్.
Very beautiful.
కొంచెం కాస్ట్లీ, రండి వెళ్దాం. This is my first company.
Alias shoe mart. కొత్త షూ కొంటే పాలిష్ ఫ్రీ, పాతది కొంటే ఓహో, లేసులు ఉంచుకుని పాత షూ పడేసుకోవచ్చు.
లెస్ ఫ్రీ. రండి వేరే కంపెనీకి వెళ్దాం. This is my second company.
Alias travels, మైలేజీకి guarantee లేదు అంటే?
అదే సార్, పెట్రోల్ కాస్ట్ పెరిగిపోయింది కదా, సైకిల్ రిక్షాలో పెట్టాం, pollution free.
I see.
You see another company.
Oh, petrol బ్లాక్లో అమ్మేసి సైకిల్ తొక్కుంటే better.
Yes,
Alias hair styles, 2 క్రాపులకు ఒక గడ్డం ఫ్రీ.
బ్లేడు కస్టమర్కి ఇచ్చేస్తామండి.
దేనికి?
గోల్డ్ కట్ చేసుకోవచ్చు.
ఓ oh, ఇక నుంచి మనం గోల్డ్ పెంచడం మంచిది.
Yeah, come.
Alibaba Saigal, chairman, alias group of companies.
This is my chamber.
మరి వాల్స్ లేవు?
Free air.
ఓ ఇక్కడ నుంచి ఏసీ తీసేసి ఇక్కడికి వచ్చి కూర్చోవడం better.
అయ్యా, ప్లీజ్ కమ్. You see. <laughs>
Alias communications ప్రపంచంలో ఎక్కడికైనా 100 పైసలకే.
Yeah,
How it is possible?
here it is possible.
Oh, నేను ఇంకెక్కడి నుంచి ఎస్టీడీలు చేసుకుంటాను.
Please.
అలియాస్ ఫ్రెష్ వెజిటబుల్స్ రేపటివి ఈ రోజే, మరి నేటివి?
నిన్నటి కూడా ఇవ్వాలి సార్.
ఓహో ఓహో.
Everything fresh.
Yeah, please.
Alias real estates స్థలాలు ఇవ్వబడును, తీసుకొనబడును. డబ్బులుగా ఊరికినేనా?
ఇచ్చేది డబ్బులకేనండి, తీసుకున్నది ఫ్రీ. యా, ఏంది నా కంపెనీలు
ఈ షాపుల్లో పనిచేస్తున్న వాళ్ళందరూ ఎవరు?
వీళ్ళందరూ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్.
ఓహో, ఇలాంటి బిజినెస్లకు మేము లోనేము.
Sir sir sir, తొక్కలో భువనేశ్వర్ కంపెనీకి ఉన్నదండి, మా కంపెనీకి లేదండి.
టర్న్ ఓవర్ ఎక్కువ ఉంది.
సార్, 1990లో మా కంపెనీ కన్నా కంపెనీకి పెట్టుబడి తక్కువ సార్. మీరు లోన్ ఇవ్వడం వల్ల కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోయింది. నన్ను కూడా పైకి తీసుకురండి సార్.
తీసుకెళ్ళకపోతే దేనికి?
ప్రెస్ మీట్ పెట్టిస్తా. దేనికా? ఈ అమ్మాయిని కడుపు చేశారని.
నా మూడో నెలకు కారణం మీరేనని చెప్పి ఆత్మహత్య చేసుకునే ముందు లెటర్ రాసి చేస్తాను.
జస్ట్ బ్యూటిఫుల్గా ఉంది అన్నందుకు ఇన్ని కేసులు పెడతారా?
One second. Hello, TV 9 Rajinikanth.
నువ్వు ఎమోషన్ అవ్వకు, నేను లోను ట్రై చేస్తాను. okay,
Okay, thank you, thank you. Second second,
Thank you sir.
నమస్కారం.
thank you. మనకి లోన్ వచ్చేసింది.